చంపేస్తున్నారు భయ్, చూసుకో భయ్ ఒకసారి అని చెప్పి చెప్పేంత చనువుండి మీకు దమ్మున్నోడు మగోడు కాబట్టి మీరు ఫోన్ చేయలేదు. కానీ అట్టా చిన్న చిన్న వాటికి చేయొద్దు, ఇది జనం అవసరాలు కదా. చేయరా? ఫోన్ చేసి ఇది కాపాడండి. ఇప్పటికైనా చెప్తున్నాను, ఇవాళైనా మీరు మోడీ భాయ్కి అమిత్ భాయ్కి ఫోన్ చేసి ఈ టెండర్లన్నీ క్యాన్సిల్ చేయించండి. నలభై రెండు విభాగాల ప్రైవేటీకరణ టెండర్లు స్టీల్ ప్లాంట్లో, నలభై రెండు విభాగాల స్టీల్ ప్లాంట్లో ఈ విభాగాల ప్రైవేటీకరణ టెండర్లని రద్దు చేయించండి దయచేసి. మీ ప్రాగ్మెటిజంని నిరూపించండి. మీ ఐడియాలజీ జెన్యునిజం, జెన్యునిటీ, మీ ఐడియాలజీలో ఉన్న జెన్యునిటీని జెన్యునిటీని మీరు పోర్ట్రేట్ చేయండి, ప్రజలకు చూపించండి. ఈ సుత్తు కబుర్లు, దసరాకి రండి, పూజ చేయండి, ఆయుధాలు ఉచ్చుకురండి, ఇవన్నీ కాదు. ఇదేంటి? ఎందుకు చేయరు? వైజాగ్కి ఏం చేశారు మీరు? వైజాగ్కి ఏం చేశారన్న? ఏం చేశారు? ఏం చేయలే. ఏం చేశారంటే పాపం జనసేన గుర్తు మీద గెలిచినోడు గెలిచిన ఏకైక ఏకైక కార్పొరేటర్ అనుకుంటా. వాళ్ళకున్న పదవి బీకారు అంతే. వాళ్ళు ఏదో ఫ్లోర్ లీడర్గా ఉంటే ఫ్లోర్ లీడర్ బీకారు అంతే. ఏం చేశారు? ఏమి చేయలే. నలభై రెండు.